విదేశీ డబ్బులు, విదేశాల నుంచి డబ్బులు వస్తాయి, దశంభాగాలు వాళ్ళు చర్చి కట్టేస్తారు. మనం రామాలయం కట్టాలంటే నువ్వు 100 వేయాలి, నువ్వు 100 వేయాలి, నువ్వు 100 వేయాలి, చాలకపోతే ఇంకో ఊరు వెళ్ళి అడుగుతాం, అవునా కదా? కానీ వాళ్ళు మరి వాళ్ళు ఎలా చర్చి కట్టేస్తున్నారు చెప్పండి? అందుకే గిరిజన ప్రాంతంలో చాలామంది మతం మారుతున్నారు. నిజంగా చెప్పండి, మతం మారితే రోగాలు తగ్గుతాయా? తగ్గవు కదా. మరి రోగాలు తగ్గిపోతాయని వాళ్ళు చెప్తున్నారు. ఎవడు కిడ్నీలో రాళ్ళు తుస్సు అంటాడు, ఇలాగా పోతున్నాయి అంటాడు. నిజం అంటారు? అది కామెడీ కదా అది. కానీ ఎంతమంది జనం వెళ్తున్నారు అక్కడికి అంటే, జనం నిజం నమ్మరు, అబద్ధాన్ని ముందు నమ్ముతారు, అవునే కదా? అది ఇది గమనించండి. పిల్లలకి మీరు చెప్పవలసింది ఏంటంటే భగవద్గీత కోసం చెప్పండి, రాముడు ఇలా ఉంటాడని చెప్పండి, రాముడు ఎందుకు ఎలా ఉంటాడని చెప్పాలి చెప్తున్నాను. వెస్ట్ బెంగాల్ ఉంది, అక్కడ దుర్గమ్మ తల్లి పూజ చేస్తే చేయనెత్తలేదు. ఎందుకు? హైదరాబాద్ తెలుసు కదా మీకు, మన రథం ఊరేగింపు వెళ్తే మన వినాయకుడి చవితి కొట్టేయరు. మరి ఇవన్నీ వాళ్ళ సంఖ్య పెరిగితే అలాగే చేస్తారు. మన సంఖ్య ఉందని చెప్పే పర్లేదు, వాళ్ళ సంఖ్య పెరిగిందనుకో, వాళ్ళు తక్కువగా ఉందని చెప్పి మన కాళ్ళు కట్టుకుంటారు. వాళ్ళ సంఖ్య పెరిగితే మన పీకి మీద తొక్కుతారు. అందుకని మనం హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి, మన పిల్లలకి చెప్పుకోవాలి. ఇప్పుడు మీరు సిటీలో కూడా చాలామంది పిల్లల్ని పంపుతున్నారు కదా హాస్టల్కి, కాలేజీలకి. మీరు ఇది బాగా గమనించండి. లవ్ జిహాద్ తెలుసా మీకు? లవ్ జిహాద్, మన అమ్మాయిల్ని వాళ్ళు లవ్ చేస్తున్నారు. లవ్ చేసి కొన్ని రోజులు వాడుకున్నాక ఆ పిల్లల్ని ఫ్రిడ్జ్లో పెడుతున్నారు. మీరు సోషల్ మీడియాలో చూశారు లేదా? ముక్కలు ముక్కలు కోసి. ఇది నిజం. అంటే చాలా దుర్మార్గాలు జరుగుతున్నాయి మనకు తెలియక. మనం ఏమనుకుంటామంటే ఇక్కడ మన ధర్మం ఏమని చెప్తుందంటే, మనకి ఒక మంచి గుణం ఇచ్చాడు భగవంతుడు. ఎలాగంటే సర్వే జన సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అన్నీ మనయే. కానీ ఆడు అంటాడా? ఆడు అంటాడా అనిపించా? ఆడు నోటంటే ఎప్పుడైనా బక్రీద్ శుభాకాంక్షలు మనం చెప్తాం, కానీ ఆడు ఎప్పుడైనా సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పాడా? కానీ క్రిస్మస్కి వెళ్ళి మొక్కలు తినేస్తాను. ఆడు ఎప్పుడైనా నువ్వు అరటిపండు దోవంటే వెళ్తామా? దేవుడి ప్రసాదం, మేము దేవుడిని నమ్ముకున్నాం, మనం ఏం దెయ్యాలు నమ్ముకున్నామా చెప్పండి? అసలు వాళ్ళు మతం మారిన వాళ్ళు ఏమంటారు? మేము దేవుడిని నమ్ముకున్నాం అంటారు. మనం దేవుడిని నమ్ముకున్నాం ఏం చెప్పండి? అవునా కదా? దేవుడు అంటే ఏంటి?
ఒక మనిషి ఆపదలో ఉన్నప్పుడు ఆయన కాపాడినవాడే నువ్వు దేవుడు అవుతావు. నిజం చెప్తున్నాను. ఇప్పుడు మీ ఊరు నుంచి చింతపల్లి వెళ్ళాలి, లేదా ఇలా కేడీపేట వెళ్ళాలంటే దేవుడికి జ్ఞాపకం వస్తాడు నడిచి వెళ్ళాలంటే, అవునా కదా? ఆ టైంలో ఎవడైనా ఎదురయ్యి బండి ఎక్కించుకుంటే దేవుడే కదా. ఇది దేవుడు అంటే. ఇది నేర్పిన ధర్మం. ఆకలిగా ఉన్నవాడికి అన్నం పెడతామే ధర్మం నేర్పింది. నువ్వు 1,00,000 రూపాయలు ఇస్తావు, మనిషి కడుపు నిండుతుందా? కానీ అన్నం పెట్టు. అది అందుకే అంటారు మన ధర్మంలో ఏమంటారు? అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదని, అవునా కదా? ప్రతి పండక్కి మనం అన్నదానాలు చేస్తాం, ప్రతి పండక్కి మనం 10 మందిని పోషిస్తాం. ఇప్పుడు వినాయక చవితి ఉంది, విగ్రహాలు తయారు చేసేవాడు ఒకడు డబ్బు సంపాదిస్తున్నాడు కదా. పమ్మిదులు, ఒత్తులు, పసుపు, కుంకము, ప్రసాదము, పువ్వులు, అరటిపళ్ళు, కొబ్బరికాయ, చీర, సారి, ఇవన్నీ మరి ఇప్పుడు ఈ నెయ్యాలంటే నేత కార్మికుడికి రూపాయి వస్తుంది కదా. మరి హిందూ పండుగ ఎన్ని ఉన్నాయి చూడండి, ఒకసారి ఆలోచించండి. అంటే ఇప్పుడు మన హిందూ పండుగ వల్ల ఎంతమంది సంపాదించుకుంటున్నారు చెప్పండి? మట్టితో వినాయకుడిని చేసేవాడు సంపాదించుకుంటున్నాడు, మట్టితో పమ్మిది చేసేవాడు సంపాదించుకుంటున్నాడు, అవునా కదా? అంటే ఇంతమంది పూజారి ఇప్పుడు చెప్తున్నారు కదా, అవునే కదా? అంటే మరి మన పండగ వల్ల ఇంతమంది బతుకుతున్నారు లేదా? కొబ్బరికాయ, అరటిపళ్ళు, పంచదార, అసలు మొత్తం ఇది మన గొప్పతనం. నిజంగా మన హిందూ ధర్మం గొప్పదా కాదు? ఇప్పుడు మన ధర్మాన్ని ఏమంటారు వీళ్ళు? సైతాన్లు విగ్రహారాధన చేసి మళ్ళీ వీళ్ళు అమ్ముకుంటున్నారు మళ్ళీ మన దగ్గరికి వచ్చి. కానీ మీరు కూడా ఇప్పటికైనా మానేసి వాళ్ళు చెప్పే మాటలు వినొద్దు, దయచేసి అర్థం చేసుకోండి. పిల్లలు మాత్రం ఏంటంటే సండే స్కూల్ అంటారు, ఇలా అంటారు, లేకపోతే సువార్త, ఏదో సువార్త అని వస్తారు.